హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి మ్యాథ్స్ పరంగా ఎవరికైనా డౌట్ ఉంటే మ్యాథ్స్ వీడియోస్ అన్నీ మీకు ఫ్రీగా కావాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో మీకు ప్లేలిస్ట్లో థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఎస్జిటి పరంగా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు మొత్తం వీడియోస్ అన్నీ మీకు ఫ్రీగా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఇచ్చాము. ఒక్కసారి మీరు ప్లేలిస్ట్లో చెక్ చేసుకోగలరు. మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు మ్యాథ్స్ వీడియోస్ అన్నీ ఫ్రీగా మన యూట్యూబ్ ఛానల్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp group join కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైనా రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే కంప్లీట్గా మొత్తము సిలబస్ ఇస్తూ, అంటే I mean ఇలా సిలబస్ ఉంటుంది, దాని కింద రివిజన్ ఎగ్జామ్ ఉంటుంది. సో మొత్తం మీద మీకు 15 రివిజన్ ఎగ్జామ్స్, 15 అనుకున్నాము కానీ 15 కాదు, 20+ రివిజన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మీకు ప్రతిరోజు ఒక 2 ఎగ్జామ్స్ మీరు రాసుకుంటున్నా కానీ సిలబస్ అయితే ఇన్ టైంలో అయితే మీరు కంప్లీట్ అయితే చేసుకోగలరు. మీకు లింక్స్ అన్ని ఒకేసారి సెండ్ చేస్తాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ప్రిపేర్ అయిన తర్వాత మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. ఈ సమయంలో రివిజన్ ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరైనా మన రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949270. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. ఈ సమయంలో రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. కేవలం 300 రూపీస్ మాత్రమే. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, టీచర్ ఉపాధ్యాయులకు భారీ పోటీ అనేటువంటి క్యాప్షన్తో ఒక ఆర్టికల్ రావడం అయితే జరిగింది. ఒక్కసారి మీరు ఏ పోస్టులకి ఎన్ని వచ్చాయి అనేది కూడా ఒక్కసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ అయితే చేయవచ్చు. School assistant Telugu, school assistant English, school assistant Hindi, school assistant గణితము, school assistant physics, school assistant biology, school assistant social, school assistant PET, school assistant English, Hindi, ఇలా మొత్తం మీద పోటీ అయితే భారీగానే ఉంది ఫ్రెండ్స్. ఒక్కొక్క పోస్ట్ పరంగా అయితే ఎస్జిటి వాళ్ళకైతే ఒక్కొక్క పోస్ట్కి 25 మంది అయితే పోటీ పడుతున్నారు. పీఈటీ అయితే 148 మంది పోటీ పడుతున్నారు. ఎస్సీ అయితే ఒక్కొక్క పోస్ట్కి 28 మంది పోటీ పడుతున్నారు. టీజీటీ అయితే 74 మంది, పీజీటీ అయితే 152 మంది, ప్రిన్సిపాల్ అయితే 91 మంది ఒక్కొక్క పోస్ట్కి అయితే సరాసరిగా, అంటే అన్ని డిస్టిక్లను బేస్ చేసుకొని సరాసరిగా పోటీ అయితే ఈ విధంగా ఉంటుందని మనం ఒక స్పష్టత అయితే చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా మీ డిస్టిక్లో పోటీ కూడా బాగానే ఉంటుంది. సో ఓవరాల్గా మనకు పోటీతో సంబంధం లేదు, అప్లికేషన్లతో సంఖ్యతో కూడా సంబంధం లేదు.
మీకున్నటువంటి పోస్టులను బేస్ చేసుకొని మీరు మెరిట్ లిస్ట్లో ఉండాలి. సో మీరు మెరిట్ లిస్ట్లో ఉండాలి అంటే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కంపల్సరీగా ఎప్పటి నుంచైనా కానీ డెవలప్ చేసుకోండి. ఎప్పుడున్న సమయాన్నైనా కానివ్వండి, మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇవ్వగలను. సో ఎగ్జామ్స్ మనందరికీ తెలిసిందే. సో జూన్ 6వ తేదీ నుంచి 30వ తేదీ వరకు అయితే పరీక్షలు. సో ఓవరాల్గా ఆగస్టు రెండో వారంలో ఫలితాలు ఇస్తామని కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నేను ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా, ఈ సమయంలో మాత్రము మీరు సమయాన్ని వృధా చేయకుండా కరెక్ట్గా ప్లానింగ్ వేసుకొని, కరెక్ట్గా డిజైన్ వేసుకొని, పర్ఫెక్ట్గా ప్లానింగ్లోకి వెళ్ళండి. పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. బట్ అనవసరమైనటువంటి వాటి జోలికైతే ఈ సమయంలో వెళ్ళొద్దు. I mean 10th class ఇంకా మీరు చదవలేదు అనుకోండి, 10th class జోలికి వెళ్ళి ఈ సమయంలో మీరు సమయాన్ని అయితే వృధా అయితే చేసుకోవద్దు. బట్ మ్యాథ్స్లో మాత్రము సాంఖ్యక శాస్త్రాన్ని బేస్ చేసుకొని మీకు అంకగణితం కానివ్వండి, మధ్యగతము, వాటి నుంచి కంపల్సరీ బిట్టిస్తుండు కాబట్టి అలా కంపల్సరీ బిట్టిస్తాడు అనేటువంటి టాపిక్ జోలికి మాత్రమే వెళ్ళండి. మిగతా వాటి జోలికి వెళ్ళి, I mean 10th class మిగతా వాటి జోలికి వెళ్ళి సమయాన్ని అయితే మీరు వృధా అయితే చేసుకోవద్దు. బట్ ఈ సమయంలో మాత్రం మీరు చదివినవి ఏంటి, చదవనివి ఏంటి కొంచెం పేపర్ మీద రాసుకొని, చదవని వాటికి కొంచెం తక్కువ సమయం కేటాయిస్తూ చదివిన వాటికి కొంచెం ఎక్కువ సమయంతో రివిజన్ చేసుకోవడానికి సమయాన్ని అయితే వినియోగించుకోండి అని మాత్రం ఒక ఫ్రెండ్గా అయితే సలహా చెప్పగలను. అంటే మీరు సిలబస్ కంప్లీట్ అయినటువంటివి ఏంటి ఒక సైడ్ రాసుకోండి, సిలబస్ కంప్లీట్ కానివి ఏంటి ఒక సైడ్ రాసుకోండి. వీటికి డైలీ ఒక 2 అవర్స్ కేటాయించుకోండి. రివిజన్ చేసేదానికి మాత్రము మినిమం 10 అవర్స్ అయితే సమయం అయితే కేటాయించుకోండి. ఈ సమయంలో రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్ అని మాత్రం మీకు ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇవ్వగలను. హాల్ టికెట్లు అయితే మాత్రం వాట్సాప్లో కూడా వస్తున్నాయి, మనందరికీ తెలిసిందే కదా. వాట్సాప్ సైట్లో నెంబర్ 9552300009. సో అది ఇంపార్టెంట్ కూడా, ఒక్కసారి మీరు ఆ నెంబర్ కూడా హైలైట్ చేసుకోండి. ఎందుకంటే వాట్సాప్ ద్వారా అనేక సేవలు ప్రజెంట్ అయితే అందుబాటులో పెట్టారు కాబట్టి ఆ అందుబాటులో పెట్టినప్పుడు హాల్ టికెట్ నెంబర్ వెబ్సైట్తో పాటు వాట్సాప్ నెంబర్ కూడా అందుబాటులో ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎక్కువ సమయాన్ని మాత్రము మీరు రివిజన్ కోసం అయితే కేటాయించుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే మీకు సలహా అయితే ఇవ్వగలుగుతున్నా.